Venky. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కువైట్ వాళ్ళని అనడం కావచ్చు, లేదంటే ఇక్కడ వెళ్ళి వాళ్ళ భర్తలు మంచోళ్ళు కాదని అనడము, ఇలాంటివన్నీ చాలా వరకు నేను చూస్తున్నాను. కాబట్టి దాని గురించి అయితే కనుక కొంచెం స్పందించాలని అందుకనేసి నేనైతే ఈ వీడియో అన్నది చేస్తున్నాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే ఏమై అర్థమవుతుంది, మధ్యలో అయితే స్కిప్ చేసి వెళ్ళకండి ఫ్రెండ్స్. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్నది వస్తుంది. నాకు మోర్ వీడియోస్ తీయాలని మోటివేషన్ అయితే ఉంటుంది. ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం. ఇండియా నుంచి కువైట్కి వెళ్ళే వాళ్ళు భర్త మంచోడు ఉండారు, చెడు వాళ్ళు ఉండారు, తాగుబోతోళ్ళు ఉండారు, తాగని వాళ్ళు ఉండారు, తాగి డబ్బులు మిగలబెట్టిన వాళ్ళు ఉండారు, తాగకుండా డబ్బులు పూర్తిగా జీరో బ్యాలెన్స్ చేసిన వాళ్ళు ఉండారు. ఇట్లా ఉండారు, అట్లా ఉండారు. కానీ అయితే మనం వాళ్ళని తప్పులు బట్టి అయితే మాట్లాడకూడదు. ఎందుకంటే మన ఇండియా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయినా కానీ హస్బెండ్లు అన్నది తీసైతే మాట్లాడకూడదు. మాట్లాడాలంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళే మాట్లాడాలా. ఎవరు వచ్చి అందరినీ ఉద్దేశించి అయితే అస్సలు మాట్లాడకూడదండి. నేను చెప్తున్నాను, వెళ్ళి ఇక్కడ మన పరిస్థితులు సరిలేకనే అక్కడ వెళ్తాము. మూడు పూట్ల భోజనం పెట్టి నెల నెల జీతం ఇచ్చి మన బిడ్డల భవిష్యత్తులు చూసుకొని, మన భవిష్యత్తు చూసుకొని, ఫ్యామిలీలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకొని పెట్టిన వాళ్ళని ఇప్పుడు ఇంతగా చాలా దారుణంగా మంచోళ్ళు కాదు, వాళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు మంచోళ్ళు కాదు చెప్పడమా కరెక్టా మీకు? అలా చెప్పకూడదు. నువ్వు ఏం చేస్తున్నావు అన్నది నీ పని మట్టుకే నువ్వు చేసుకోవాలి. వాళ్ళను ఉద్దేశించి మగోడు కొజ్జాను కాదు, పనికిరాని మగోడు అంటే నువ్వు ఒక్కడే మగోడు, మంచి మగోడా? ఎందుకంటే అలా మాట్లాడతారు? ఎవరైతే నిన్ను అన్నారో వాళ్ళనే అలా అనాలా, లేదంటే ఎవరి గురించి అయితే నువ్వు చెప్తున్నావో వాళ్ళ గురించే అనాలా. పనికిరాని మగోళ్ళు అయితే కాదు. కువైట్ నుంచి వెళ్ళే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయితే వెళ్తున్నారంటే వాళ్ళ గురించి అయితే నేను కరెక్ట్గా చెప్తాను, వినండి. ముగ్గురు నలుగురు ఆడపిల్లలు పుట్టిన వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా ఇంట్లో పరిస్థితులు అంటే మొగుడు మంచోడ కాక కాదండి వెళ్ళేది, మనకు ఆదాయాలు రాక, నలుగురు సపోర్ట్ లేక, భార్య భర్త ఇద్దరే కష్టపడి 10 రూపాయలు కూడపెట్టి అంత డబ్బులు రాక అలాంటి వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా చిన్న వయసులోనే పెళ్ళయ్యి హస్బెండ్ చనిపోయి పిల్లలకు తన చేతుల గుండానే నడవాలి కదా. 10 రూపాయల ఆదాయం ఎక్కువ మోతాదులో రాకపోవడము, అలాంటి వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇంకా భర్త తాగే వాళ్ళు ఉండారు, తాగని వాళ్ళు ఉండారు. అందరినీ మనం ఒక ఘాట్ని కట్టేయడం అంటే అది కరెక్ట్ అస్సలు కాదండి. ఇప్పుడు ఈయన ఇంటర్వ్యూలు చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. చేసిన వాడు రీజన్గా మాట్లాడాలి. ఇంకెళ్ళడా కువైట్కి? వెళ్ళడా? అయిపోయిందా? ఈయన అవసరం తీర్చుకున్నాడా? లేదండి. డబ్బులు అన్నది మనము చచ్చిపోయి వాళ్ళ గుంతలేకపోయినప్పటికి కూడా డబ్బులే అవసరం ఉంటుంది. డబ్బులు యాడికి సరిపోతుంది? మీరే చెప్పండి. మాట్లాడేటప్పుడు అలా మాట్లాడకండి దయచేసి. మంచిగా మాట్లాడండి ఎవరైనా సరే అని. కోవేటోళ్ళు మంచోళ్ళు కాదని అస్సలు చెప్పకండి. మనది తప్పు ఉంది, వాళ్ళది తప్పు ఉంది. ఒక సైడ్ని తప్పని ఎలా చెప్తారు? పిలిపిని అమ్మాయి చంపేసినారు కువైట్ వాళ్ళు అని అన్నారు. ఎలా చంపినారు? పిలిపిని వాళ్ళ గురించి తెలుసా? నేను పనిచేసిన ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు పని మనుషులు, ముగ్గురు మనుషులు ఉన్నారు. కువైట్ వాళ్ళతో పాటు వాళ్ళు మేకప్ అవుతారు, కువైట్ వాళ్ళతో పాటు వాళ్ళు కూడా సలోన్కి వెళ్తారు, వాళ్ళతో పాటు వీళ్ళు ఉంటారనమాట. వాళ్ళు ఎలాంటి గుడ్డలు వేస్తే అలాంటి గుడ్డలు వీళ్ళు వేస్తారు ఇంట్లో. తేడా ఏముంది? ఏమో బహుశా ఇద్దరిది తప్పు ఉండొచ్చు, లేదంటే ఎలా జరిగిందో తెలియకపోవచ్చు, అలా జరిగింటుంది. తన మీదనే ఎలా వేస్తారా? ఆ చిన్న పిల్లోడు కదా, కువైట్లో పిలిపిని అమ్మాయిని చంపిన వ్యక్తి చిన్న పిల్లోడు, 20 సంవత్సరాలు కూడా లేవు అసలుకి తనకి. అలాంటి వాణ్ణి అలా అమ్మాయి లవ్ చేసిందో లేకపోతే తను చేసినాడా, పెళ్లి చేసుకోమని నేనుండా కువైట్లో కదా, నాకు తెలుసు కదా, నేను 16 సంవత్సరాలు చేసి వచ్చిన, ఇంతవరకు ఎప్పుడు ఇలాంటివి చెప్పలేదు. కాకపోతే ఒకరిని నిందలేసేటప్పుడు చూసుకొని వెయ్యాలని నేనైతే కనుక ఈ వీడియో తీస్తున్నాను. ఎవరిని ఉద్దేశించి కాదు, ఏది ఎవరు ఏమనుకున్నా కానీ నో ప్రాబ్లం. ఒక దేశం మీద మనము మన దేశానికి వచ్చేసినాము, మన అవసరాలు తీరిపోయినాయి, మన పని ఆడికి అయిపోయిందని వాళ్ళని అయితే ఉద్దేశించి ఎవరూ మాట్లాడద్దండి. కొన్ని కొన్ని జీవితాలు, కొన్ని కొన్ని కుటుంబాలు ఆ దేశానికి వెళ్ళి అక్కడ వెళ్ళి పని చేసి అనుకున్న స్థాయికి ఎగవన్న వాళ్ళు చాలామందే ఉన్నారు, చాలామందే ఉన్నారు. నాతో సహా చాలామందే ఉన్నారు. అటునుంటి వచ్చేసినామని వాళ్ళ మీద నిందులు వేసేసి అక్కడ పని మనిషి పోవాలంటే కూడా చాలా భయపడే కథకు వచ్చేసింది ఇప్పుడు. చాలా భయపడుతున్నారు, కువైట్లో అలా ఉందంట, ఇలా ఉందంట, కువైట్ గురించి ఇలా చెప్తున్నారు, అలా చెప్తున్నారు. ఎందుకంటే అలా చెప్పడం? ఉన్నందు ఉన్నట్టు చెప్పండి. తప్పు ఒకరిదే ఉంటుందా? రెండు సైడ్ల తప్పు ఉంటుంది. మేమంతా చేయలేదే, మేమంతా అలా అవ్వలేదే, ఎందుకు చేస్తారు? పిలిపిని వాళ్ళ గురించి అందరికీ మొత్తానికి తెలీదు. డ్రైవర్లు అలా తన డ్రైవరు అన్ని ఇంట్లో విషయాలు ఎవరికి తెలియదు, ఇంట్లో ఓన్లీ పని మనిషికి తప్ప. నేను ఈ వీడియోస్ ప్రతి ఒక్కటి ఎందుకు వీడియో చేస్తున్నాను, ఇంట్లో ఎలా ఉంటుంది ఆ పరిస్థితులు తెలుసుకోవాలనేసి నేను ఇలాంటి వీడియోలు అన్నీ చెప్తున్నాను. ఇంట్లో గురించి అస్సలు తెలియదండి వాళ్ళకి, తెలీదు. తెలుసుకున్న తర్వాతే మాట్లాడండి, ఎవరిని ఉద్దేశించి కాదు. నన్ను తిట్టుకున్నా కూడా పర్వాలేదు. ఆ దేశం గురించి చాలా జీవితాలు అన్నది ఇప్పుడు చాలా పచ్చగా చాలా హ్యాపీగా ఉండారు. మన పని అయిపోయిందని ఆ దేశం మీద నుంచి అయితే నిందించకండి. ఇష్టం ఉంటే వెళ్ళండి, కష్టంగా అంటే చాలుకోండి. మీరే రాండి, మీరే చేయండి, మాకు జీవితం లేదని వాళ్ళు అయితే చెప్పలేదు కదా. వెళితే నెక్స్ట్ వెళితే నీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఓకే, నేను కూడా వెళ్ళొచ్చు, నేను వాళ్ళకి భయపడి ఎలా చెప్తాను, ఎలా ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఇంట్లో పరిస్థితి ఎలా జరుగుతుంది అన్నది ఒకసారి చూసుకొని చెప్పండి ఎవరైనా.